అదే నాన్న రేపు రిపబ్లిక్ డే కదా స్టేజ్ పైన మన జెండా గురించి ఆ రంగుల గురించి చెప్పాలనుకుంటున్నా అదే ఆలోచిస్తున్నా అందరూ మన జాతీయ జెండా అంటే ఎంతో గొప్పది తిరంగుల జెండా రంగులు మన మతాలు కులాలు అని అంటాం కానీ అరపరపుల జెండా వెనుక ఆ రంగుల వెనుక చాలా అర్థం ఉంది అదేంటో నేను చెప్తా మన దేశపు జెండా మూడు రంగులలో పచ్చరంగు తన కష్టాన్ని సాగులా చేసి చంపారేసి మీ తల్లప్పుడూ పడుకునేది ఈ దేశాన్ని పచ్చగా ఇచ్చే రైతులకి నిదర్శనం ఆకాశం తీరేలా డి అడు అణు నీటే మమతల మౌనం పదపదంటే నిలవదు ప్రాణం ప్రళయానికి శ్రీకారం చివరకు చల్లం తన చేయమంటే నిద్రపోయిన రంగులు అన్నీ రప్పించి ప్రపంచానికి తాము ఐదు వేల నోట్లకు వెళ్ళాలంటే ఒక రైతు ఐదు వేలు నీరుతో తండేదో మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాల చెతుందే పరుముగా నాటే నాగలిపో చేసిన మేల నుండి వరమాలైరి చేయురే గలు పడుతే తను పొరువై ఉండే విలువే ఉంటే అలాంటి మనసుకు తన తదాని కనగత దొరికే వరమే వల పంటే

ে তিলপ ক

వైద్యం అంటే ఒక వృత్తిగా కాకుండా మనుషుల్ని బ్రతికించే ఒక మహాశక్తిగా ప్రజలకు సేవ చేసేవాడే వైద్యుడు

నీకు ఎలా కనిపిస్తున్నానరా మా దేశంలో ప్రతి వైద్యుని ఒక దేవుడిగా చూస్తారు అలాంటిది తప్పులు కాస్పడి నా దేశానికి నా ప్రజలకు ద్రోహం కోసం కులమత ప్రాంతాలకు అతీతంగా భారతీయులంతా ఒకే కుటుంబకులని దేశ రక్షణ కోసం దేహాన్ని అడ్డు జవాన్లకి ఆ శాప్ రౌండర్ నిదర్శనం के बारे में चला सीरियस है केवल ना बारी గురించి ఆలోచిస్తా ఇక్కడ మన దేశ ప్రజల కోసం మన ప్రాణాల కోసం ఎవర ఆలోచిస్తా సమయం కరెజెని సప్పుర్ చనిదగ చనిదెంటా నూజా కుఫ్స్టిక్ కబెట్టావే ఓ సెనికా కెలుదా షాంబెక్ కబెట్టావే ఓ సెనికా ఏలి మి హోస్టి బసాష్టిగా ఓ సెనికా కకటి అయినా ఈ కానుక్ నాకు బాధ కలిగింది దేశాన్ని కాపాడనన్న గర్వం ఉంది రైతే రాజు రైతు మనం తినే అన్నంలో ఉంటాడు కడుపుని నిన్నోడి కళ్ళల్లో ఉంటాడు అయినా వ్యవసాయం వ్యాపారం కాదురా మనల్ని బ్రతికించడం కోసం మోసం తెలియని మనుషులు చేసే ఔషధం అది వైద్యో నారాయణో హరి దేవుడు తర్వాత మనుషులు దండం పెట్టి వేడుకునేది వైద్యుడికి నన్ను అడిగితే సృష్టించిన దేవుడి కంటే చనిపోయే మనిషిని బ్రతికించే వైద్యుడు చాలా జై జవాన్ రాత్రి ఎన్ని కష్టాలు వచ్చినా అక్కడ నిద్రపోకుండా కాపలా కాశాడు కాబట్టి మనం ఇక్కడ బ్రతుకున్నాం అదే బోర్డర్ లోనే జవాన్ లేకపోయి ఉంటే దేశం ఎప్పుడో బానిస శ్మశానం అయిపోయి ఉండేది ఆ మూడు రోజుల మధ్య అశోక చక్రే దేశ దర్శనం నిదర్శనం కలిస్తేనే మన భారతదేశం స్టేజ్ మీద అందరికీ అర్థమయ్యేలా చెప్పారు ధన్యవాదాలండి దేశం